RAJAHMUNDRY దేవీచౌక్లో బాలత్రిపుర సుందరీదేవి కనకదుర్గమ్మ 92వ శరన్నవరాత్రి మహోత్సవాలు శ్రీదేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. నాలుగో రోజు శ్రీ కనకదుర్గమ్మ వారు మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు.
మహాలక్ష్మీదేవి అలంకారంలో దర్శనమిచ్చిన దేవీ చౌక్ అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. శ్రీదేవి ఉత్సవ కమిటీ అధ్యక్షుడు బత్తుల రాజరాజేశ్వరరావు ఆధ్వర్యంలో ఉత్సవాల నిర్వహణకు ఘనంగా ఏర్పాటు చేశారు. పలువురు నగర ప్రముఖులు, వర్తక వ్యాపారులు అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఆలయ మండపంలో కుంకుమ పూజలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. అమ్మవారి దర్శనానికి వస్తున్న భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ఉత్సవ కమిటీ సభ్యులు దర్శనానికి పంపిస్తున్నారు. భక్తులకు పెద్ద ఎత్తున దాతలు ప్రసాద వితరణ చేస్తున్నారు.
అమ్మ, అందరూ నమస్కారం చేసుకోండి అమ్మా.
విజయ అభయ దేవి కటాక్ష సిద్ధార్థం లక్ష్మీ కటాక్ష సిద్ధంపానం సపుత్ర పుత్రికానం విద్యా నవరాత్రి పుణ్యప్రాప్తి సిద్ధార్థం సిద్ధార్థం యథాశక్తి శ్రీ లలిత హరయామి ఆవాహయామి సువర్ణ రత్నఖచిత. వాణి ప్రధాన.
శారదాంబ.